తమ ఊరి సమస్యపై గ్రామస్తులు రాజకీయ పార్టీలకు అతీతంగా ఏకమయ్యారు. తమ గ్రామ సమీపం నుంచి వెళ్లే జాతీయ రహదారిని ప్రస్తుత రహదారికి చేరువలోనే నిర్మించాలని కడప జిల్లా mydukur మండలం వనిపెంట గ్రామ ప్రజలు కోరుతున్నారు. ఈ మేరకు శుక్రవారం స్థానిక పంచాయతీ కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేసి పంచాయతీ కార్యదర్శికి తీర్మాన ప్రతిని గ్రామస్తులు అందజేశారు. mydukur మండలం వనిపెంట గ్రామ సమీపంలో ప్రస్తుతం నూతనంగా చేపట్టబోయే నేషనల్ హైవే రహదారి వల్ల గ్రామ ప్రజలకు, గ్రామ అభివృద్ధికి ఎంతో ఇబ్బందికరమని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఉన్న రహదారికి చేరువలోనే జాతీయ రహదారిని నిర్మించడం వల్ల దూరం తగ్గి ఖర్చు తగ్గడంతో పాటు గ్రామానికి, గ్రామ అభివృద్ధికి సౌకర్యంగా ఉంటుందని వనిపెంట గ్రామస్తులు చెబుతున్నారు. ఈ మేరకు వనిపెంట పంచాయతీ కార్యాలయంలో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి గ్రామస్తుల అభిప్రాయాన్ని ఉన్నతాధికారులు పరిగణలోకి తీసుకోవాలనే ప్రజా అభిప్రాయాన్ని పంచాయతీ తీర్మాన రూపంలో పంచాయతీ కార్యదర్శి సుధాకర్ గారికి అందజేశారు. ఈ సమావేశం తీర్మాన పత్రాన్ని అందజేసే కార్యక్రమంలో సర్పంచి ఆదాం సాహెబ్ గారి, గౌస్లాజం, కటారి వీరన్న, ఎంపీటీసీ ఇర్షాద్ హుస్సేన్, బాలనరసింహారెడ్డి, కెబి శివ, జాఫర్ హుస్సేన్, భూమిరెడ్డి శ్రీనివాసులు, జాఫర్ హుస్సేన్, సాదిక్ హుస్సేన్, బ్రహ్మానాయుడు, కలాం అధిక సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇస్మాయిల్.
గ్రామం నందు మెయిన్ రోడ్లో ఉండే పాత రోడ్డును వెడల్పు చేసుకోమని చెప్పి మేము ఊరు ప్రజలందరం కోరుకుంటున్నాము. గవర్నమెంట్ ఏం చేసిందంటే కనుక ఊరు పాత రోడ్డు కాదని చెప్పి ఊరి బయట మామూలుగా బైపాస్ రోడ్డు వేయాలని చెప్పి సర్వే చేసి మేము పైన బైపాస్ రోడ్డే వేస్తామని చెప్తున్నారు. దానికి మేము ప్రజలందరము ఒప్పుకోవడం లేదు. అక్కడ ఉండే భూముల అందరం మేము ఏకంగా అందరం ఏకమై మా భూమి ఇచ్చేదానికి కానీ గవర్నమెంట్ నుండి మేము డబ్బులు తీసుకునేదానికి కానీ మాకు ఎటువంటి సమ్మతి లేదు. మేము మా భూములు ఇయ్యము. మాకెందుకంటే ఈ గ్రామంలో ఉండే ప్రజలందరికీ తలా 2 ఎకరాల కన్నా ఎక్కువ పొలం లేదు. ఇక్కడ మాకుండే పొలము ఆ బోర్లు పోతేనక మాకు ఇక్కడ జీవనాధారం ఊర్లో మేము బతికేదానికి మాకేం లేదు. రోడ్డు మీద నుండి బైపాస్ రోడ్డు పడితేనక రోడ్డు మీద ఉండే చిన్న చిన్న వ్యాపారస్తులు మా గ్రామం వాళ్ళు కానీ పక్క నుండి గ్రామం వాళ్ళు ఇక్కడ వచ్చి పెట్టుకునే వ్యాపారాలన్నీ కూడా మొత్తం సర్వనాశనం అయిపోతాయి. మేమందరం ఊరు నాశనం అయిపోతుందని చెప్పి మేమందరం ఒకటే యుక్త కంఠంతో ప్రజలందరం వనిపెంటోళ్ళం అందరం కలిసి ఈ మన సర్పంచ్ కాడికి రావడం జరిగింది. పంచాయతీ బోర్డు కాడ మేమందరము ఏకమై మేము బైపాస్ రోడ్డు ఇవ్వము, మేము అది పెట్టేదానికి ఒప్పుకోము. మా పాత రోడ్లో మా ఇండ్లు ఉన్నాయి కాబట్టి నాకు కూడా ఇక్కడ ఇండ్లు ఉంది వనిపెంట పాత రోడ్లో. నా ఇండ్లు కూడా వాళ్ళకి అవసరం వచ్చిన కాడికి 10 అడుగులు కానీ 15 అడుగులు కానీ వాళ్ళు కొట్టుకొని రోడ్డును వెడల్పు చేసి ఇదే విజయవాడ రోడ్డును తీసుకోమని చెప్పి మేము అందరం కోరుకుంటున్నాం.
నాకు కూడా ఒక పొలం ఉంది. పొలంలో వచ్చేసి 1 ఎకరా పొలం ఉంటుంది. ఆ 1 ఎకరా పొలంలో ఒక అర్ధ ఎకరా పోతే కనుక ఈ పక్క ఆ పక్క కలిసి ఒక 25 25 మిగులుతుంది. అంటే ఒక రైతుకు ఎకరా 2 ఎకరాలు చిన్న సన్నకారు రైతులు మేము ఉండము. ఈ చిన్న సన్నకారు రైతులు అందరం కూడా నష్టపోతాం.
నష్టపోవడం కాకుండా ఊరు ఊరుక చెడిపోతుంది. ఏ విధంగా అంటే కనుక బైపాస్ వల్ల వెళ్తే కనుక 2.5 కిలోమీటర్ పోవాలి. అదే ఊర్లో వెళ్తే కనుక 1.5 కిలోమీటర్. బైపాస్ మీద వెళ్తే కనుక వంకలు అట్లుంటాయి. వంకల మీద బ్రిడ్జిలు వేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది ఊరు. కానీ మాది చిన్న గ్రామం. ఒకప్పుడు 40-50 సంవత్సరాల కింద ఊర్లో ఉండేది ఊరు, ఒక శెట్టిగారి బజార్న. ఇప్పుడు వచ్చేసి మెయిన్ బజార్లోకి వచ్చింది. ఈ మెయిన్ బజార్ డెవలప్ అయ్యాక దాదాపు 50 సంవత్సరాలు పట్టింది. ఈరోజు ఇక్కడ నుంచి మళ్ళీ ఒక గోడటొంక మీదుగా ఈ బైపాస్ మీద తీసుకుపోతున్నారు. చిన్న గ్రామం మళ్ళీ వృద్ధి చెందాలంటే కనీసం 50-60 సంవత్సరాలు వచ్చింది.
వనిపెంట గ్రామము అనాదిగా కంచెర పనికి ప్రసిద్ధి చెంది ఇక్కడ వ్యవసాయం తక్కువగా ఉండి కంచెర పని మీద అంటే దేశ దేశాలు రాష్ట్ర రాష్ట్రాలు తిరిగి పనులు చేసుకొని బతుకుతూ ఇక్కడ ఉన్నారు. ఇప్పటికి కూడా ఇక్కడ వ్యవసాయ ఆధారిత కుటుంబాలు తక్కువ, కొద్దిపాటి వ్యవసాయం చేసుకుంటూ బ్రతుకుతూ ఉన్నాము. కానీ ఈ గ్రామంలో ఈ మధ్య NH 67B అనే ఒక రోడ్డు ప్రతిపాదించి ప్రభుత్వం వారు ఆ రోడ్డు ఊరి చివర వంకకు ఆనుకొని వేయడము, తర్వాత చిన్న చిన్న వ్యవసాయ రైతులకు సంబంధించిన చిన్న 1 ఎకరా 1.5 ఎకరా పొలము అట్లా డివైడ్ అయిపోయి వెళ్తూ ఉండడము, ఆ తర్వాత శ్మశానాలు, ఇంకా రకరకాల బాధలు అనుభవించేటట్లుగా ఈ రోడ్డు ప్రపోజల్ ఉండడము మా గ్రామానికి చాలా శాపంగా మారింది.
రోడ్డు మెయిన్ రోడ్డు గుండా పోవడానికి వాళ్ళకి చాలా వసతులు వనరులు అన్నీ ఉన్నాయి. రోడ్డు మీద స్థలం R&Bకి స్థలం కూడా చాలా ఉంది. కానీ ఇక్కడ వారు వనిపెంటకు బైపాస్ రోడ్డు తీసుకుపోవాలని ప్రతిపాదించినారు. ఆ బైపాస్ రోడ్డు పోవడం వల్ల అక్కడ చిన్న చిన్న వాళ్ళము స్థలాలు, ఇళ్ల స్థలాలు కొనుక్కొని ఇల్లులు కూడా నిర్మించుకోవడము జరుగుతుంది. ఆ ఇల్లులు కోల్పోవడము తర్వాత ఏంటంటే వ్యవసాయ భూమి అనేది ఇక్కడ చాలా తక్కువగా ఉంది. వనిపెంటకు ప్రసిద్ధి ఏంటంటే ఇత్తడి పరిశ్రమకు పేరు, వ్యవసాయం అనేది చాలా తక్కువ ఉన్నది. మేము అర్జీలు ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచి మాకు ఎటువంటి జవాబు రాలేదు. మేము ఇప్పుడు ఈ మీడియా సమక్షంలో మేము విన్నపించుకోవడం ఏమంటే, వీటి ద్వారా అయినా ఆఫీసర్లు అందరూ వచ్చి మా గోడును అర్థం చేసుకొని మళ్ళీ ఈ రోడ్డును బైపాస్ లేకోకుండా వనిపెంట మెయిన్ రోడ్డు గుండా పోవడానికి సహకరిస్తారని కోరుకుంటున్నాము.
సన్నకారు రైతు ఎకరన్నర ఉంది. ఎకరంలో సోగం అట్లా పోతా, సోగం ఇట్లా పోతా. ఆ పక్క గోరెటొంక ఉంది, ఈ పక్క వచ్చేసి నా బోరు కూడా పోయినా పర్వాలేదు. ఈ పక్క మా మొదటి రోడ్డుకు ఆ పక్క ఇంకా పందులు బల్లాడాల్సిందే, ఇంకా ఏముండదు. ఆ పక్క భూమి పోతుంది, నాకు పూర్తి పోయేటట్టు ఉంది ఇది. మేము ఎట్ట చేయాలో అరవంత భూమి పెట్టుకొని అని చెప్తాను.